శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. సతీదేవికి శివుడు ప్రత్యక్షమగుట. నందావ్రతం ముగిసిపోయినా శివదర్శనం కాకపోవడంతో ఉమాదేవి మరింత దీక్షగా ప్రయత్నించాలని అనుకుంది. ఆశ్వయుజ శుక్లాష్టమి నాడు ఉపవాసం చేసి శివారాధన నెరపి ఆ మర్నాడు నవమి నాటి ఉదయం శివధ్యానంలో కూర్చుని ఉండగా ఆమె ముందుగా ప్రత్యక్షమయ్యాడు పశుపతి. పురుషుడు ఎంత అందంగా ఉంటే ఆడవాళ్ల కళ్ళు కట్టడిపోతాయో అంతకు వెయ్యింతలు అందంగా అగుపించాడు ఆయన. సర్వాంగ సౌందర్యం, స్ఫటికాభదేహం, నేత్రత్రయం, చంద్రజూటం, విశాలపక్షం, నీలగళం, భస్మోద్ధూళితం అయిన ఆయనను చూసి నునుసిగ్గులు ఇబ్బడి ముబ్బడిగా దబ్బున ఆయన చరణాల వ్రాలితల వాల్చుకుని ఉండిపోయింది ఉమ. ఈవిడ గారి అందానికి ఆయన మరీ ఇదైపోయాడు. అయినా పురుషుడు పురుషోత్తముడు కనుక నిర్వికార ప్రదర్శనతో నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. ఆమె మరీ ముగ్ధ కదా, మీకేది అనుగ్రహించాలి అని తోస్తే అదే అనుగ్రహించండి అని అన్నది. ఆవిడ చేతే అడుగు అడిగించుకుందామనుకుంటే కుదరలేదు పాపం. అయినా అదో తరహా బెట్టునే ప్రదర్శిస్తూ నా భార్యగా అనుగ్రహిస్తున్నాను అన్నాడు. మహదానందపడింది ఆ జగదానందకారిణి. మన పాణిగ్రహణం మాత్రం నా తండ్రి సమక్షాన యథావిధిగా జరగాలి అని అన్నది ఆమె. సరే అన్నాడు శివుడు. అనంతరం ఉమా శివుడి వద్ద సెలవు తీసుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయింది. శివుడికి సతీ విరహం పుట్టింది. కానీ మొదటి లక్షణంగా ఆయనకు తన కైలాసమే దూరం అనిపించింది. అందుకని హిమాలయాల్లోనే ఆగిపోయి ధ్యానంలో పడ్డాడు. ధ్యానం ముగిసింది. దక్షుడు దాక్షాయణి రాలేదు. పెండ్లి విషయం ప్రసంగించలేదు. తనకేమో మనసంతా ఉమే అయిపోయింది. వెంటనే బ్రహ్మను తలిచాడు. తక్షణమే సరస్వతీ సహితంగా వచ్చి రుద్రుని మ్రోల నిలిచాడు బ్రహ్మ. శివుడు తన పెళ్లి విషయం కదిపాడు. సిగ్గుపడుతూనే విరించి వినయం ప్రదర్శించాడు. లోపల ఆనందంతోనే ఈ వివాహం తప్పక జరుగుతుందని చెప్పి దక్షునితో మాటలాడే నిమిత్తం వెళ్ళాడు బ్రహ్మ. మాటలాడేదేముంటుంది, అదంతా వాళ్ళొక పన్ను గడమీద చేసిన పనే గదా. బ్రహ్మ దక్షుడికి చెప్పవలసినవి చెప్పాడు. తిరిగి త్రినేత్రుడికి దగ్గరకు వచ్చి అంతా నిశ్చయం అయిపోయింది, సుముహూర్తానికి తమరు తరలి వస్తే దక్షుడు ఉమను మీకు కన్యాదానం చేస్తాడు అని విన్నవించుకున్నాడు బ్రహ్మ. శివాయ నమః.